నమస్కారం అమ్మా నమస్కారం ఇవి పది జతల బట్టలు పది రకాల స్టైల్లో కొట్టాలి ఆ బట్టలు వేసుకుని మా బాబు రాజకుమారు నడుచుకుంటూ వస్తుంటే పెళ్ళికని ఆడపిల్లలు పిచ్చి పెట్టినట్టు వెంటబడాలి పిచ్చి పెట్టినట్టు వెంటబడాలా వెంటబడినోళ్ళకి పిచ్చెక్కుద్దా ఈ తిరకస్ వద్దు ఇదిగో కొలతల్లో ఏమైనా తేడా వచ్చిందో వీడి మడతలో తేడా వస్తుంది నువ్వు ఆ వస్తున్నానండి ఒక్క నిమిషం అమ్మా ఎవరండి ఫోను హైదరాబాద్ నుంచి సుభద్ర సుభద్ర బాగున్నావు అమ్మా బాగున్నావు వదిన మీరేం చేస్తున్నారు రెండు రోజులు ఋషి పుట్టినరోజుగా ఆ ఏర్పాట్లో ఉన్నాం ఋషి రోజు మా ఇంట్లో జరుపుకుందాం త్వరగా బయలుదేరండి అదేంటి మీరు రావాల్సింది పోయి మమ్మల్ని రమ్మంటావేంటి హైదరాబాద్ వస్తే వాడి విషయంలో హ్యాపీ న్యూస్ చెప్తాను హ్యాపీ న్యూస్ ఏంటది మీరు వస్తేనే చెప్తాను సరే ఆ మాట ఏదో మీ అనేతనే చెప్పు ఆ సుభద్ర మేము రేపే బయలుదేరి వస్తాం రవీంద్ర కూడా చెప్పు అన్నయ్య మీరు వచ్చేటప్పుడు చిన్న నేను కూడా తీసుకురండి ఈ ఇంటి వాళ్ళకం చూస్తుంటే చాలా రోజుల నుంచి ఎవరు ఉన్నట్లేదు అది నా ఋషేంద్ర మాకు కూడా ఫోన్ చేయకుండా ఎక్కడికి ఉంటాడు ఎక్కడున్నా పుట్టినరోజుకు వస్తానని చెప్పాడు నాకేదో భయంగా ఉంది ఏమండి నా కొడుకు ఏమయ్యాడు చెప్పండి ఋషేంద్ర గారు అన్నారండి ఎవరు నువ్వు అరుణ ఫోటో స్టూడియో నుంచి వస్తున్నాను సార్ ఋషేంద్ర గారి ఫోటోలు ఇవ్వడానికి పది రోజుల నుంచి తిరుగుతున్నాను ఇంటికి తాళం వేసి ఉంటుంది ఇటీ నువ్వు వెళ్ళు వస్తాను సార్ నా ఆడు మాటలతో నీ మనసు డగొట్టాడు నిన్ను నా అనుచరులందరినీ నాకు దూరం చేసి నన్ను ఒంటరి వాడిని చేసి చావు దెబ్బ కొట్టాలనుకుంటున్నాడు నువ్వు చెప్పింది నిజమైతే ఋషేంద్ర మాయం చేసింది వాడైతే ఆ సిద్ధార్థ గాడిని నేను నా చెత్తతో నరికేస్తాను ఎవరి పేరు నా అభిషేకం చేయించాలమ్మా ఈ రోజు అన్నయ్య పుట్టిన రోజు అభిషేకం చేయించండి నైస్ వెరీ గుడ్ పిండ ప్రధానం ఎవరికి బాబు ఋషింద్ర ఋషింద్ర నాగులేటి గోత్రం ఋషింద్ర చనిపోయాడా మీరు కానిపడ్డాయి చెర్పించుకునేవరా హ వరదరాజుల గాడి కొడుకును నువ్వే సంపి నీ పిండం పెట్టావంటే నువ్వు సామాన్యడే కాదు శభాష్ ఏయ్ సితార్తా పల్లీనరా ఏయ్ నా యంటి నా గడప దొక్కి నా కొడుకునే పేరు పెట్టిపెచ్చే అంత తమ్ము ఎప్పుడొచ్చినా రా నీకు మా అమ్మ రొమ్ము పాలు తాగినప్పుడే వచ్చిందిరా రా రా ఎంత ధైర్యం నీకు అది నా నెత్తురులోనే ఉందిరా ప్రాణాలతో పోదామని వచ్చినావా గాయ్ ప్రాణాలు తీసుకుపోవాలని వచ్చినాను రా లే వలద రాదురు అరవకు పలకంతో రాలేదు గుండె బరంతో వచ్చినాను రండా చూసుకుంటాం బ్రహ్మణ్రా నీ కొడుకుని రేయ్ వాడెందుకురా నేను చాలు నీ కంఠం దిగి నా కళ్ళ మీద పడి నీకి ఏమిటిదంతా నా కొడుకు ఎక్కడ చెప్ప మీరు ఒక్కడుగు ముందుకేసిన నేను చచ్చినంత ఒట్టే చెప్పరా నా కొడుకు ఏం చేశావు చెప్పరా ఏం చేశావు చెప్పు తెలియకపోతే విజయంద్ర సిద్ధార్థ మాట్లాడితే మీ మాట పడిపోతుంది తను నోరిపితే మీ కుట్టలు పగిలిపోతాయి మీ ఉండడం నేను చెప్తాను ఇదిగా నేను అయ్యో పాపం అన్నయ్యా ఒక్క దెబ్బకే పారిపోతున్నారు వాళ్ళని రౌడీలు రా సారీ సార్ వాళ్ళు ఇంకా ట్రైనింగ్ లో ఉన్నారు అంటే మీ ట్రైనింగ్ పూర్తయిందా అయిపోయింది సార్ చాలా థ్యాంక్స్ అండి టైంకి వచ్చి సేవ్ చేశారు ముందు బ్లడ్ తుడుచుకో ఖర్చు

ఏ రిషి ఈ వాచ్ నీ చేతికి చాలా బాగుంటుంది మీ అన్నయ్య చేతికి ఇంకా బాగుంటుంది మన ప్రేమని మా అన్నయ్య అర్థం చేసుకుంటాడా ఆ రోజు వస్తుంది పగతో రగిలిపోయి మన రెండు కుటుంబాలు మన ప్రేమతో కలుస్తాయి రిషి ఎస్ వెయ్యి అడుగులు దూరాన్నైనా ఒక్కడుగుతోనే మొదలు పెట్టాలి మన ధైర్యమే మన ఆయుధం ఏమా ఏం తింటావు నీ ఇష్టం హలో హాయ్ ఏంటి సార్ నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారేంటి కాదు మేము ఎక్కడికి వెళ్తే నువ్వే ఎక్కడికి వస్తున్నావు ఓకే ఎవరు ఎక్కడికి వస్తేనే కలిసి ఉందాం కూర్చోవచ్చా కూర్చోవచ్చు ఓకే ఏం తింటావు పొట్టేల్ బ్రెయిన్ చెప్పండి ఏ నిన్న తిన దెబ్బలకి బ్రెయిన్ పాడైందా ఇంకో ఐటమ్ చెప్పు అది తప్ప ఇక్కడ వేరే ఏం తిన్నా వారం రోజులు దాకా ఏం తినరు అంత చండాలంగా ఉంటుందా అదేగా చెప్పేది వేరే హోటల్కి వెళ్దాం వేరే హోటల్ ఎందుకు బావా నేను ఉండేది పక్కనే మీ కుడికాలు మా ఫ్లాట్లో పెట్టి మీ కుడిచే మా ప్లేట్లో పెడితే హ్యాపీగా ఫీల్ అవుతా బావా ఏమ్మా బావునే పడని ఫుడ్ తిని కళ్ళు తిరిగి పడే కన్నా అయిన వాళ్ళ తిండి తిని హాస్పిటల్లో పడ్డ మంచిది అంటే నా ఫుడ్ బావా అందరూ నా చేతి వంటి తినే అద్భుతం అంటారు ఎందుకే ఈ హోటల్లో పనిచేస్తాం అది బా అంటమాట ఉన్నావ్ సరదా కనలో కానీ వెస్ట్ అవ్వ చాలా బాగుంది వద్దు బావ నేను ప్యూర్ వెజిటేరియన్ వెజిటేరియనా ఆ నువ్వు తినమ్మ వచ్చాయన్నయ్యా నేను ప్యూర్ వెజిటేరియన్ ఎప్పటి నుంచి చేపలు పసిపాపలు లాంటివి వాటిని కనుపాపలతో చూస్తూ ఎలా తింటాం అని ఓ ఫ్రెండ్ చెప్పినప్పటి నుంచి చాలా ఆశ్చర్యంగా ఉంది హలో హలో నానా నువ్వా నేనే చెప్పేది విను ఆ రఘుపతి గారిని చంపమని మనుషుల్ని పంపించినాను రఘుపతి గారిని చంపమని మనుషులు పంపించావా కాసింగ్ తప్పించకపోతే ఈ పాటికి ఆడి కర్మకాండ మొదలయ్యేది అంటే ఆయనకేం కాలేదుగా సీమలో మాట తప్పినా పర్వాలేదు గాని ఏడు తప్పితే ఎదరో అయిపోతాం ఆడిప్పుడు దెబ్బతిన్న పులిరా ఆడు పంజా ఇసరక ముందే మన పవర్ చూపించాలా ఆడి కొడుకు ఇప్పుడు ఆడే ఉన్నాడు కదా ఆ ఇక్కడే ఉన్నాడు అన్ని ఉన్నాడా అంటే ఇవుళ్ళనే ఉన్నాడు నానా అయితే ఆపేయిని లేపేటి హలో నమస్కారం అండి సంస్కారం బానే ఉంది కానీ నువ్వెవరా తెలియకపోయినా మీరెవరో నాకు బాగా తెలుసు ఆ సిద్ధార్థ గాడి సంగతి నాకు వదిలేండి వాడి చావు వార్త రక్తపు సుక్కల పడ్డంత సల్లగా ఉంది ఇది కూడా అయ్యాదవా పండక్కి వచ్చేటప్పుడు పుల్లారెడ్డి స్వీట్ కాదు ఆ సిద్ధార్థ గాడి పుచ్చపట్రా ఆ పిల్లాడేదో పనికొచ్చేట్టున్నాడు ఆడి సెయ్యి వదలమాక చచ్చిన వదల ఉంటా ఎంత ప్రమాదం తప్పింది బా ముందు ముందు ఇంకా ప్రమాదం ఉంది దీనికి మన రియాక్షన్ ఏంటో ఏం చేస్తాండవరా రిసర్చ్ లో బిజీగా ఉన్నా నాన్న నువ్వు ఆడ రిసర్చ్ లో బిజీగా ఉండు ఆ వరదరాజులు గాడి నన్ను సంపడంలో బిజీగా ఉన్నాడు ఇంకా ఏం కాలేదు మన కాసింగ్ గాడి దయ వల్ల చిటుకలో సాగు తప్పిరాని దేవుని తెలుసుకుంటావేమిరా అని సాగు తలుచుకో ఈ చంపడాలు చావడాలు ఎందుకు నాన్న ఆడు చేసిన పనికి గుండె పండిపోవడం లేదా కడుపు రగిలిపోవడం లేదా మన ఒంట్లో ఉన్నది సీవనెత్తురు కదరా సీవనెత్తురు దాని పవర్ ఏంటో అని చూపాలా నువ్వు రా నేనొస్తున్నా మావా నువ్వెవర్రా నీలాగే నెత్తురులో కత్తులతో బ్లడ్ లో బాంబులతో పుట్టినోండి వాడు మిమ్మల్ని లేపేయాలని చూశాడు మనం వాడిని ఏసేద్దాం నచ్చావురా బాగా నచ్చావు నా బిడ్డవు కాకపోయినా పులిబిడ్డ లెక్క మాట్లాడినావు పోను చవటకి వద్దులే నేనంటే బాగోదు హలో ఏయ్ నీ ఫ్రెండ్ చూసి నేర్చుకోరా ఆని కడుపులో ఉన్న కసి నీకు లేకపోయా సీమలో వెన్ను చూపించి బతకడం కంటే రొమ్ము చూపించి చావడం మంచిది అసలు మందులు కనిపెట్టడం మానేసి ఒక మంచి బాబు కనిపెట్టరా ఒక్కటేసినామంటే వారి వంశంలో ఎవడు మిగలకూడదు విన్నాను ఉంటా చూసేవా వాళ్ళ మూర్ఖత్వం నన్ను క్షమించ నాకంతా తెలుసమ్మా ఈ పెళ్లి జరిగితే మన రెండు కుటుంబాలు కలుస్తాయి బావా నా ప్రయత్నం నేను చేస్తాను పెద్దవాళ్ళని ఎదిరించి కాదు ఒప్పించి మా అమ్మ నన్నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసేట్టు చేస్తాను మీ అమ్మగారు నా చెల్లెలికి హారతి పట్టి మీ ఇంట్లోకి థ్యాంక్స్ చేస్తారు